నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్ళీ మార్చేందుకు అదిగో వస్తున్నారు మన చంద్రన్న పదండి చంద్రన్న ఆశయాలకు అండగా ఉంటాను రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని పెట్టుకోవాలంటే మనం ఏమి చేస్తామనేది ముఖ్యం ఆ విషయం మీరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు ఎక్కడా జరగలేదు మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు అభివృద్ధి చేస్తే అవుతుంది

ప్రగతి ప్రవంచినీరాజనం క్రైసిస్ ఏర్చునిటీ On the inherent strengths of the successor state of Andhra Pradesh, its 974 kilometer coastline providing opportunities for four.